డాక్టర్ జొన్నలగడ్డ శిరీష గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారు మన శ్రీనివాస్ గారి ధర్మపత్ని. అలాగనే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా వారు అండదండలు లేకపోతే ఇవన్నీ శ్రీనివాస్ గారు చేయటానికి సాధ్యం కాదు. అలానే దాదాపు 100కు పై నాటకాల న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన నటుడు, పరిషత్తు నిర్వాహకుడు, పాలకొల్లు కళా పరిషత్తు నిర్వాహకులు, న్యాయ నిర్ణేత మానాపురం సత్యనారాయణ గారి కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అలానే ఆలోకం పెద్దబ్బాయి గారిని కూడా రావాల్సింది కోరుతున్నా. నేను వచ్చారు, ఆయన రండి సార్, జస్ట్ మీరు ఇక్కడ ఉంటాం మాకు ఆనందం, రండి. అలానే గద్దె లక్ష్మి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను, రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధి. ఇంకెవరు? ఇప్పుడు ఈలోపు మన ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఈరోజు సభాధ్యక్షులు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
అభినయ నాటక ట్రస్ట్ వారికి, ఈరోజు నాటిక ప్రదర్శించినటువంటి నటీనటులకు, ఈ నాటికను ప్రదర్శించిన చూడటానికి వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మనిషి అనేవాడు ఇంత ముందున్న మనుషులకి ఇప్పటికి వచ్చిన definition notorious adulterated master mind. మనిషి ఆవిడ ఎలా ఉన్నాడంటే ఇప్పుడు నటోరియస్ అడల్టెడ్ మాస్టర్ మైండ్ అంటే తను ఏం తలచి ఏం చేయాలనుకుంటే అనేక రకాలుగా పొల్యూట్ అయిపోయి ఉన్నాడు. అటువంటి వ్యక్తుల్ని చిన్న చిన్న నాటికల ద్వారా మలిచే ప్రయత్నమే ఈ నాటకాల ప్రదర్శన. దీన్ని మన చూసిన నేను థర్డ్ జనరేషన్స్ నుంచి మన పెద్దలు, మా జనరేషను, మా పిల్లల జనరేషను, మా పెద్దల్లో మెల్లిమెల్లిగా వైరస్లా స్టార్ట్ అయింది. సెకండ్ జనరేషన్లో ఉమ్మడి కుటుంబాలు దాదాపుగా లేవు. ఇప్పుడు నాకు వచ్చే నెక్స్ట్ జనరేషన్లో అంతా న్యూక్లియర్ ఐసోలేటెడ్ ఫ్యామిలీస్. మొగుడు పెళ్ళం ఉంటే ఒకడు, లేదే ఏదో కష్టం మీద ఇద్దరు, ఇట్లా అయిపోతా థింకింగ్ అంతా నేరో థింకింగ్ అయిపోయింది, విలువలు తగ్గిపోయాయి. ఆ మనిషి మనిషిని నమ్మకం కూడా మర్చిపోయారు.
దారుణంగా ఉంది పరిస్థితి. మీకు తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరికి. నేను చాలా చూసే చెప్తున్నాను. నేను మీకంటే చాలా చిన్నోడిని అయి ఉండొచ్చు, చాలామందికి కొంచెం మందికి పెద్దోడిని అయి ఉండొచ్చు, అందరికీ ఎక్స్పీరియన్స్లు అయి ఉంటాయి. మనిషి అనేవాడు ఇంకోటి నమ్మటం మర్చిపోయాం దాదాపుగా. వాడు కూడా అలానే తయారయ్యాడు. మార్పు రావాలి. ఆ మార్పు కోసమే ఈ ప్రయత్నం, చిన్న ప్రయత్నం. అందరినీ మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరన్నా ఈ రేపొద్దున లాస్ట్ మీటింగ్ I mean నాటికి జరుగుతుంది, అందరినీ పిలుచుకుని రండి, చూడండి. ఓకే, నెక్స్ట్ మీకు ఒక ఫ్యూచర్లో ప్లాన్ ఏంటంటే మా అభినయ థియేటర్ ట్రస్ట్ ప్రతి మంత్ ఒక ప్రోగ్రామ్ డాక్టర్స్ ప్రమేయంతో, స్పాన్సర్స్ ఎవరైనా ఉంటే ముందుకు వస్తే వాళ్ళతోటి చేయాలనే అభిలాషతోటి ముందుకెళ్తున్నాం. ఈ నిర్వహణ అనేది కొంచెం ఖర్చుతో కూడినటువంటిది. ఈ ఖర్చు ఎలా ఉంటుందంటే, ఎవరైనా మన అభినయ శ్రీనివాస్ గారిని చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆయన కష్టపడి 71వ నాటకోత్సవం ఇది. ప్రతి నాటకోత్సవానికి ఎవరో ఒకరిని ఇబ్బంది పెడతాం అనుకోవడం అంటే మీన్ ఆ కష్టం నాకు తెలుసు, పక్కనే ఉన్నాడు అడ్వైజర్ కాబట్టి. ఈ స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ చేశాం లాస్ట్ ఇయర్, దానికి సంబంధించి లక్షల్లో ఖర్చు అయింది, ఒక రూపాయి కూడా రాలేదు. ఆ ఖర్చు అంతా భరాయించి ఆయన మనసులో పెట్టుకొని ప్రోగ్రాంలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. గుంటూరులో చాలామందికి పరిచయం చేశాను. నెక్స్ట్ టైం ఆ ఇబ్బంది లేకుండా మీరు చూసుకుంటారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.